అందరికీ నమస్కారం అండి. నా పేరు mbr Varma. నా యూట్యూబ్ ఛానల్ పేరు mbr Varma. మీరు ప్రాపర్టీ కొనేటప్పుడు ఏజెంట్ యొక్క ఆధార్ కార్డు మీ దగ్గర ఉంచుకోండి. అదేవిధంగా డాక్యుమెంట్లో విట్నెస్ సంతకం చేయించండి. రేపు ఏదైనా తేడా వచ్చినట్లయితే నాకు సంబంధం లేదు అని అనకుండా ఉండే అవకాశం మీకు ఉంటుంది. మీ జాగ్రత్తలో మీరు ఉండమని నేను చెప్తున్నానండి. నా కస్టమర్స్ ఎవరైతే నా దగ్గర కొంటారో నేను వారికి ఆధార్ కార్డు ఇస్తానండి. అలాగే నేను అడ్వాన్స్ ఏమైనా తీసుకున్నట్లయితే నేను ఒక చెక్ ఇస్తాను. ఆ అమౌంట్కి రిజిస్ట్రేషన్ సమయంలో నాకు ఇవ్వాల్సిన బ్యాలెన్స్ తీసుకొని నా చెక్ నాకు ఇచ్చేస్తారండి. ఇది ఇద్దరికి కూడా మంచి పద్ధతి అని నేను నమ్ముతానండి. ఇప్పుడు చాలామంది నాకు ఫోన్ చేసి ఏమంటారంటే, రాజమండ్రి సిటీలో ఇల్లు కావాలండి, ఈస్ట్ ఫేసింగ్ కావాలండి, వంద గజాల లోపు కావాలండి, తక్కువ రేట్లో ఉండాలండి, రోడ్డు ఉండాలండి, అన్ని ఫెసిలిటీస్ ఉండాలండి అని చెప్తారు. అయితే ఇలాంటి రిక్వైర్మెంట్ మనకున్నప్పుడు మనం చాలా రేర్ అండి అలాంటివి దొరకడం. పైగా కొంతమంది ఏమంటారంటే one to three years old అండి, త్రీ ఇయర్స్ దాటిని అయితే వద్దు అని చెప్తూ ఉంటారు. ఈ కొంచెం కష్టమైనటువంటి రిక్వైర్మెంటే, అంటే కోరుకోవడంలో తప్పులేదు, దొరకవచ్చు అక్కడక్కడ. అయితే అవుట్స్కట్కి రమ్మంటే నేను అవుట్స్కట్లో వద్దండి, నాకు సిటీ బార్డర్లో కావాలి అని అడుగుతారు. సిటీ బార్డర్లో ఎంతలో కావాలంటే ఇరవై లక్షల్లో కావాలండి, ముప్పై లక్షల్లో కావాలండి, నలభై లక్షల్లో కావాలండి, ఇలా చెప్తూ ఉంటారు బడ్జెట్. ఎప్పుడైతే మనకి రేటు తగ్గిపోయిందో గజాలు కూడా తగ్గిపోతాయండి. మరి అలాంటప్పుడు ఏదైనా మంచి ప్రాపర్టీ మనకు దొరుకుతుందా అంటే మీకు డీమార్ట్ అంటే క్వారీ సెంటర్ దగ్గర తూర్పు ఫేసింగ్ కలిగినటువంటి ఈ ఇల్లు జీ ప్లస్ వన్ అండి, ఈస్ట్ ఫేసింగ్, రెండు వేల ఇరవై మూడులో కట్టారు. డెబ్బై మూడు గజాలు ఇల్లు అండి ఇది. కింద ఒక ఫ్లోరు, పైన ఒక ఫ్లోరు, మొత్తం రెండు ఫ్లోర్స్ అండి. ఈస్ట్ ఫేసింగ్, డెబ్బై మూడు గజాలు, రోడ్డుకి వాకబుల్ డిస్టెన్స్ అండి. రోడ్డు అంటే ఎయిర్పోర్ట్ రోడ్డుకి వాకబుల్ డిస్టెన్స్ అంటే ఒక హండ్రెడ్ మీటర్స్ దూరం ఉంటుందండి ఎయిర్పోర్ట్ రోడ్డుకి. ట్వంటీ ఫోర్ అవర్స్ కూడా మనం రావచ్చు, పోవచ్చు, ఎలాంటి ఇబ్బంది లేదు. ఆటో ఫెసిలిటీ ఉంటుందండి. బండి లేకపోయినా కూడా ప్రాబ్లం ఏమీ లేదు. మంచి ఇల్లు అండి, చాలా టేస్ట్తో కట్టుకున్నారు అంతా. కానీ ఈఎంఐలు కట్టలేక ఇల్లు అమ్మేస్తున్నారండి ఇప్పుడు. ఎందుకంటే ముందు అర్జెంటుగా అక్కడ బ్యాంక్ది లోన్ క్లియర్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. వీళ్ళు చెప్పడం అయితే నలభై ఐదు లక్షలు చెప్తున్నారు. మరి డెబ్బై మూడు గజాలు జీ ప్లస్ వన్, మరి ఆ రేటు ఉంటుందండి. అది ఆ రేటు మనం మాట్లాడుకోవచ్చు. రేట్ ఏంటంటే మనం ఓనర్తో కూర్చొని మాట్లాడుకుంటే మీ బడ్జెట్ బట్టి, వాళ్ళు ఇవ్వగలిగే దాన్ని బట్టి మీకు ఒక రేట్ ఫిక్స్ అవుద్దండి. ఆ రేట్ ఫిక్స్ అయినప్పుడు మీరు కంగారు పడిపోయి భయపడిపోకూడదు. అయ్యో నా దగ్గర ఈ డబ్బులే ఉన్నాయి కదా వస్తుందా అని అనుకుంటే కొన్నిసార్లు పదిహేడు లక్షలు చెప్పిన అపార్ట్మెంట్ మనం చెప్తే పన్నెండు లక్షలకు అమ్మానండి. అలాగే రావచ్చు, అవసరం బట్టి, తర్వాత స్పీడ్ బట్టి, మనం ఇచ్చే పేమెంట్ బట్టి రేట్లు మారుతూ ఉంటాయి. అందుకని మనం ఏం చేయాలంటే వచ్చి చూసి మన రేట్ అడిగితే అది కూడా మనం న్యాయంగా అడగాలండి, మరీ అన్యాయంగా అడగకూడదు. అడిగితే పని జరుగుతుందండి. అలా చాలా కేసుల్లో నేను చూశాను. మీరు కూడా చూశారు కదా ఇల్లు ఎంత బాగుందో, టూ ఇయర్స్ ఓల్డ్.
చక్కటి గ్రౌండ్ ఫ్లోర్, చక్కటి ఫస్ట్ ఫ్లోర్, ఈస్ట్ ఫేసింగ్, డెబ్బై మూడు గజాలు. అండ్ అన్ని కొత్త బ్రాండ్స్ ఉపయోగించారు, అంతా నీట్గా కట్టుకున్నారు. మరి ఇలాంటి ఇల్లు మనకి దొరికితే బాగుంటుంది. మీకు నచ్చింది కూడా ఈ ఇల్లు నాకు అర్థమైంది. కానీ ఒక విషయం గుర్తుపెట్టుకోండి, దీనికి ఒక షట్టర్ కూడా ఉంది. షాప్ కావాలంటే పెట్టుకోవచ్చు గ్రౌండ్ ఫ్లోర్లో. ఆ షట్టర్లో మనం ఏదైనా కిరాణా కానీ ఏదైనా పెట్టుకొని ఆ చుట్టుపక్కల ఉన్న ఒక నాలుగు వందల ఐదు వందల ఇల్లు వాళ్ళు తిరుగుతూ ఉంటారు అక్కడ. కాబట్టి మీకు ఆ లోపల ఒక చిన్న షాప్ కింద కూడా మీరు మెయింటైన్ చేసుకోవచ్చు. అయితే ఈ ఇంటి డాక్యుమెంటేషన్ విషయానికి వస్తే ఇది పట్టాను రిజిస్ట్రేషన్ చేయించారండి. అంటే పట్టా రిజిస్ట్రేషన్. ఈ పట్టా రిజిస్ట్రేషన్ మీద వీళ్ళు ఒక ప్రైవేట్ బ్యాంక్లో లోన్ తెచ్చుకున్నారు. అది రీపేమెంట్ చేయాలి ఎవరైతే కొనుక్కుంటారో వాళ్ళు. మళ్ళీ ఏమన్నా మాకు చెప్పలేదు మీరు పట్టా రిజిస్ట్రేషన్ అని అనొద్దండి. ఇది పట్టా రిజిస్ట్రేషన్ ఇల్లు. ఇల్లు అయితే మాత్రం సూపర్ అండి, నెంబర్ వన్ ఇల్లు. మరి రేటు కూడా బాగుంది, ఇంకా మాట్లాడుకోమని కూడా చెప్తున్నారు ఓనర్ గారు. నా కమిషన్ వచ్చి టూ పర్సెంట్ అండి. మరి ఇల్లు చూడాలనుకుంటే వన్ అవర్ ముందు నాకు కాల్ చేసి రావచ్చండి. Thank you అండి నా వీడియో చూసినందుకు. Thank you very much.